ఇప్పుడు దీని గురించి చెప్పు, ఇప్పుడు విగ్రహం గురించి చెప్పు.
ఉమ్,
ఇది ఎంత నార్మల్ రాయేనా ఇదంతా?
ఉమ్, మొత్తం రాయాలి.
ఆ. ఇప్పుడు ఏ విగ్రహం, ఏ దేవుడు మరి ఇది?
ఇది <coughs> మారేమా.
మారమ్మనా? ఇవాళ స్టార్ట్ చేసారా దీన్ని?
ఇవాళ స్టార్ట్ చేసిన.
ఎంత నాలుగు రోజులు అయిపోద్దా?
ఎట్లా వారం పడుతుంది, వారం పడుతుంది.
ఆ? వారం పడుతుందా?
అంటే ఇప్పుడు ఓన్లీ రఫ్.
ఎంత రఫ్, ఇంకా డిజైన్ ఎట్లా?
దీనికి మళ్ళా మొత్తం చిన్న సన్న పని ఉంటుంది ఇప్పుడు అంతా.
ఆ.
సన్న పని చేయడానికి టైం పడుతుంది.
తర్వాత ఇట్లా విగ్రహాలు మొత్తం అయిపోయినాక ఈ శివుడు ఉంటుంది కదా, ఇది సపరేట్ చేస్తారు. ఇది సపరేట్ తయారు చేస్తారంట. తయారు చేసిన ఇట్లా అతకబెట్టడానికి రౌండ్గా అరటిపళ్ళు, బెల్లం, సిమెంట్ మూడు కలిపి వీటిని అతకబెడితే ఇట్లా రా ఇట్లా ఇది అవుతుంది అనమాట. శివుడు లెక్క తయారవుతుంది అంట. అంటే ఇది వేరే పార్ట్, ఇది వేరే వేరే పార్ట్గా తయారు చేస్తారు. తయారు చేసే చోట ఇప్పుడు ఏమి ఉన్నది తయారు చేసే చోటని ఇది వాడినాక ఒక రకమైన గట్టి గమ్ము లెక్క తయారై రెండు రాళ్ళు అతుక్కుంటాయి అని చెప్పేసి ఒక శిల్పి ఇప్పుడు అన్నమాట. ఇలాంటి ఒక్కొక్క విగ్రహం తయారు కావడానికి మినిమం వారం నుంచి పదిహేను ఇరవై రోజులు పడుతుంది, టైం పడుతుంది అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే అది కూడా విగ్రహం సైజు వాటి మీద డిజైన్ బట్టి టైం ఉంటుందంట. సో ఎవరైనా ఇట్లాంటి శిల్పాలు మనం గుళ్ళో పెట్టి ఆర్డర్ చేసుకునే ముందు ముందే చెప్పాలంటున్నారు, దాన్ని బట్టి చేస్తామని వాళ్ళు అంటున్నారు. మన భారతదేశంలో తమిళనాడులోని మహాబలిపురం అనేది బాగా ఫేమస్ అంట. ఇక్కడ కంటే తమిళనాడులోని మహాబలిపురం ఇలాంటి విగ్రహాలు తయారు చేయడానికి ప్లస్ అక్కడ క్వాలిటీ ఆఫ్ విగ్రహంకి చాలా ఫేమస్ అని ఇక్కడ ఉన్న శిల్పి అంటున్నారు. ఇది విగ్రహాల తయారీ నార్మల్ ఉండే గ్రానైట్ రాళ్ళతో విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నారు. అంటే శిల్పులు ఉంటారు కదా వాళ్ళు అనమాట వీళ్ళంతా. వీళ్ళు మన మామూలుగా వాడే గ్రైండర్ మిషన్తోనే ఇవన్నీ చెప్తా ఉన్నారు. ముందు డిజైన్ వేసుకొని గ్రైండర్ మిషన్తోనే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బాడీ మొత్తం అయిపోయింది విగ్రహంది. ఇట్లా ఒక డిజైన్ వేసుకొని మీద చెప్తా ఉంటారు. లాస్ట్ పని మొత్తం అయిపోయినాక పెయింటింగ్ చేసినాక ఇట్లా ఉంటుంది. బయట వీళ్ళు వాడే మిషన్స్.